bethala kathalu గర్విష్టి భార్య. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఎంతో గర్వాతిశయం ఉండదగిన నీవు దీక్షతో ఈ హేయమైన పని చేస్తుంటే నాకు కన్యాకుబ్జ దేశానికి చెందిన కౌండిన్యుడు జ్ఞాపకం వస్తున్నాడు. అతి విచిత్రమైన అతని కథను చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. కన్యాకుబ్జ నగరంలో కౌండిన్యుడనే యువకుడుండేవాడు. అతను ధనికుడు. అతను సుమంతుడనే ముని యొక్క కుమార్తెను పెళ్లాడాడు. సుమంతుడు కూడా సంపన్నుడే. ఆ విధంగా కౌండిన్యుడి భార్య సంపన్నుల ఇంటి ఆడపడుచు, సంపన్నుల ఇంటి కోడలు కూడా అయ్యి మహాగర్విష్ఠిగా ఉండేది. కొంతకాలం గడిచాక కౌండిన్యుడి తండ్రి చనిపోయాడు. అతని తల్లి భర్తతో పాటు సహగమనం చేసింది. కౌండిన్యుడు తన తల్లిదండ్రులకు పరలోక క్రియలు జరిపి 2 నెలలు గడిచాక రాజధానికేదో పనిమీద వెళ్ళాడు. అక్కడ అతనికి అందగత్తెలైన వేశ్యలు కనిపించారు. అతను వారిలో ఇద్దరిని చూసి సమ్మోహితుడై తనకున్నదంతా అయిపోయినదాకా వారితో విలాసంగా కాలం గడిపి ఇంటికి తిరిగి వచ్చాడు. అసలే గర్విష్ఠి అయిన అతని భార్య తన భర్త చేసిన పనికి అతన్ని చూసి చాలా చేదరించుకున్నది. కౌండిన్యుడు వర్తకం చేసుకుని డబ్బు గడించుదామనే ఉద్దేశంతో తన భార్యను నగలనీయమని బతిమాలాడు. ఆమె నగలనీయకపోగా భర్తను పురుగు కింద కట్టేసి తన పుట్టింటికి వెళ్ళిపోయింది. కౌండిన్యుడు హతాశుడై ఇల్లు వాకిలి వదిలిపెట్టేసి వర్తక నౌక ఒకటి సముద్రం మీద బయలుదేరుతుంటే తను కూడా ఆ నౌకలో ఎక్కాడు. సముద్ర మధ్యంలో ఆ నౌక కాస్త మునిగిపోయింది. కౌండిన్యుడొకడు తప్ప నౌకలో ప్రయాణిస్తున్న వారందరూ సముద్రంలో మునిగిపోయారు. కౌండిన్యుడికి అదృష్టవశాన ఒక కొయ్య తెప్పగా దొరికింది. అతను దాని ఆధారంతో తన ప్రాణాలు కాపాడుకొని ఎలాగో ఒక పర్వతం దగ్గరకి కొట్టుకొచ్చాడు. అతనికి ఆకలి దహించుకుపోతున్నది. ఆ పర్వతం మీద ద్రాక్ష పొదలున్నాయి. అతను ఆ ద్రాక్ష పొదలు తిని ఆకలి తీర్చుకుని ఒక ఎత్తైన మద్ది చెట్టు కింద తన పైబట్ట పరచుకుని పడుకున్నాడు. కొంచెంసేపటికి చీకటి పడింది. ఆ రాత్రి ఆ పర్వతం మీద ఒక వింత జరిగింది. కాశీరాజుకు రత్నావళి అనే కుమార్తె ఉన్నది. ఆమె అతిలోక సుందరి. ఆ రాత్రే ఆమె కాళ్లు కడుక్కోకుండా ఉత్తరంగా తలపెట్టుకుని పడుకుని నిద్రపోయింది. ఆ అవకాశం చూసుకొని ఒక రాక్షసుడు ఆ రాజకుమార్తె నెత్తుకుని కౌండిన్యుడు చేరిన పర్వతం మీదకి వచ్చి ఆమెనొక అందమైన గుహలోకి తీసుకుపోయాడు. ఆ గుహలో అన్ని రకాల సామాగ్రి చక్కగా అమర్చి ఉన్నది. రాక్షసుడు రత్నావళిని గుహలో దించిన మరుక్షణంలోనే ఆ రాక్షసుడి భార్య ఎక్కడి నుంచో అతివేగంగా వచ్చి ఏడుస్తున్న రాజకుమార్తెను చూసి, ఇదెవరు, దీన్నెందుకు తెచ్చావు అని గదమాయించి అడిగింది. నీకు ఆహారంగా తీసుకువచ్చాను. ఈ కొండమీదనే మద్ది చెట్టు కింద ఒక బ్రాహ్మణ యువకుడు పడుకుని ఉన్నాడు. వాణ్ణి నేను తింటాను, వెళ్ళి పట్టుకురా అన్నాడు రాక్షసుడు తన భార్యతో. వెంటనే రత్నావళి రాక్షసితో, ఒసే, నీ మొగుడు పచ్చి అబద్ధాలు ఆడుతున్నాడు. నువ్వు ముసలిదానివి అయ్యావని పడుచుగా ఉన్న నన్ను తెచ్చుకున్నాడు అన్నది. రాక్షసుడి భార్య అసూయతో మండిపడి, సరే, నీకోసం ఆ చెట్టు కింద ఉన్న బ్రాహ్మణ యువకుణ్ణి తెస్తాను ఉండు అని చెప్పి కౌండిన్యుడున్న చోటికి వచ్చి అతనితో మంచిగా మాట్లాడి, నా భర్త నన్ను వదిలిపెట్టేశాడు. వాడి దగ్గర శక్తి అనే ఆయుధం ఉన్నది. దాన్ని తెచ్చి నీకిస్తాను. దానితో నా మొగుణ్ణి చంపేసినట్టయితే నేను నీకు బానిసగా ఉండి ఎంత సేవైనా చేస్తాను అన్నది. నీవు రాక్షసివి, నా వంటి వాళ్లను తినేదానివి. నీ మాట ఎలా నమ్మటం అన్నాడు కౌండిన్యుడు. ఏ పాపమో చేసుకోబట్టే కదా నేను నా మొగుడు ఈ రాక్షస జన్మ ఎత్తాం. ఈ రాక్షస జన్మ వదిలితే వాడు బాగుపడతాడు. నీ ప్రాణం కాపాడిన పుణ్యం చేత నాకు కూడా మంచి జన్మ కలుగుతుంది అన్నది రాక్షసి. సరే అయితే ఆ శక్తిని తీసుకురా అన్నాడు కౌండిన్యుడు. రాక్షసి వెళ్ళి ఆ శక్తిని తెచ్చి అతనికిచ్చింది. ఈ లోపల గుహలో రాక్షసుడు రాజకుమార్తెను బలాత్కరించపోయాడు. ఆమె వాడి బారి నుంచి తప్పించుకునే ఉపాయం లేక ఆ రాక్షసుడితో, నాతో సుఖపడాలంటే కనీసం నన్ను శాస్త్రోక్తంగా పెళ్లి చేసుకో. ఆ చెట్టు కింద ఉన్నాడంటివే ఆ బ్రాహ్మణ యువకుణ్ణి నీ భార్య ఈపాటికే తినకుండా ఉంటే వెంట పెట్టుకురా. అతను మంత్రయుక్తంగా మనకు పెళ్లి చేశాక కావలిస్తే అతన్ని నువ్వే తిందువుగాని అన్నది. మూఢుడైన ఆ రాక్షసుడికి ఇది చాలా మంచి సలహాగా తోచింది. అందుచేత వాడు గుహ నుంచి బయలుదేరి మద్ది చెట్టు కింద ఉన్న కౌండిన్యుడి వద్దకు వెళ్ళాడు. వాడింకా దూరాన ఉండగానే రాక్షసి కౌండిన్యుడితో, ఆ వచ్చేవాడే నా మొగుడు, నిన్ను తినటానికి వస్తున్నాడు. శక్తితో ఒకటి పెట్టావంటే చస్తాడు అని చెప్పింది. రాక్షసుణ్ణి దగ్గరగా రానిచ్చి కౌండిన్యుడు శక్తి ప్రయోగించి చంపేశాడు. ఆ రాక్షసుడు చచ్చిన చోటు శక్తిక్షేత్రమని ప్రసిద్ధికెక్కింది. ఆ రాక్షసి కౌండిన్యుడితో, నేను కిందటి జన్మలో ఔర్వుడనే ముని కుమార్తెను. నా పేరు కందళి. నన్ను నా తండ్రి దుర్వాసుడికిచ్చి పెళ్లి చేశాడు. నేను నా భర్తతో అస్తమానము పోట్లాడేదాన్ని. చూసి చూసి నా భర్త నన్ను భస్మం కమ్మని శపించాడు. పాపఫలం పూర్తిగా నాశనం కాక ఈ రాక్షసి జన్మ ఎత్తాను. అయినా నా శాపం అనుభవించిన కారణంచేత నాది పూర్తిగా రాక్షస బుద్ధి కాదు. అందుకే నేనిప్పుడు నీకు సహాయపడి పుణ్యం సంపాదించుకున్నాను. నా భర్త కాశీరాజైన సుద్యుమ్నుడి కుమార్తెను రత్నావళి అనేదాన్ని ఎత్తుకొచ్చాడు. ఆమె ఇప్పుడు ఈ కొండమీదనే ఉన్నది. నీవామెను పెళ్లాడు. మిమ్మల్నిద్దర్నీ నేను క్షణంలో కాశీ చేర్చుతాను. నేను మీ ఇద్దర్నీ కనిపెట్టి ఉంటాను అన్నది. కౌండిన్యుడిందుకు సమ్మతించాడు. రాక్షసి ఏనుగు రూపం ధరించి రత్నావళిని కౌండిన్యుణ్ణి తనపైన ఎక్కించుకుని రెప్పపాటు కాలంలో కాశీలోని విశ్వేశ్వరాలయం దగ్గర వాలింది. ఆమె సలహాపైన కౌండిన్యుడు రత్నావళిని రాజుగారి వద్దకు తీసుకుపోయాడు. రత్నావళి తన తండ్రితో జరిగినదంతా చెప్పి, ఈ యువకుడు నన్ను కాపాడాడు. అతనితో పాటు నేను ఏనుగుపైన ఎక్కాను. ఈ రెండు కారణాల చేత ఇతను నా భర్త కావటానికి అర్హుడు అన్నది.
కాశీరాజు సంతోషంగా కౌండిన్యుడికి తన కుమార్తెనిచ్చి వైభవంగా పెళ్లి చేసి అంతులేని రత్నాలతో సహా మహోదయపురాన్ని అతనికిచ్చేశాడు. ఎంత జరిగాక కౌండిన్యుడి మొదటి భార్యను ఆమె బంధువులు నానా మాటలు అన్నారు. ఇప్పుడు చూడు నీ భర్తకెలాంటి యోగం పుట్టిందో, అతన్ని నానా మాటలు అన్నావు. ఇప్పుడు అతని దగ్గరికి ఏం మొహం పెట్టుకుని పోతావు? పోతే మాత్రం నిన్ను అతను ఆదరించి ఏలుకుంటాడా ఏమిటి? నిన్ను కుక్కకన్నా హీనంగా చూస్తాడు అన్నారు వాళ్ళు. ఆమె కూడా తాను భర్త విషయంలో పొగరుబోతుగా ప్రవర్తించినందుకు చాలా పశ్చాత్తాపడింది. ఆయన నా నగలడిగినప్పుడు ఇచ్చాను కాదు అని తనను తాను తిట్టుకున్నది. ఈ సమయంలో అందరూ ఆశ్చర్యపడేలాగా కౌండిన్యుడు తన మొదటి భార్య కోసం పల్లకీ పంపాడు. ఆమె అందులో ఎక్కటానికి కూడా సిగ్గుపడి పల్లకీ తెచ్చిన వాళ్ల ప్రోద్బలంతో ఆ పల్లకీలోకి ఎక్కి తన భర్త వద్దకు వెళ్ళింది. కౌండిన్యుడు తన పెద్ద భార్యను ఎంతో ఆదరంతో స్వీకరించాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. తనను పురుగు కన్నా హీనంగా చూసి దరిద్ర స్థితిలో తన నగలు కూడా ఇవ్వ నిరాకరించిన భార్యను కౌండిన్యుడు తనకు మంచి రోజులు వచ్చాక ఎందుకు చేరదీసి ఆదరించాడు? ఆమెపై నిజంగా ప్రేమ ఉండటం చేతనా, లేక ఆమె అనాదరణ ఫలితంగానే తాను సముద్రయానం చేయటము, సముద్రంలో నౌక మునగటము, చివరకు తానొక రాజకుమార్తెకు భర్త కావటము మొదలైన శుభాలన్నీ జరిగాయన్న కృతజ్ఞత వలన? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, కౌండిన్యుడికి తన భార్య మీద గొప్ప ప్రేమ లేదు, కోపమూ లేదు, కృతజ్ఞత లేదు. తన ఐశ్వర్యానికి అహంకరించే మనిషి తనకన్నా ఐశ్వర్యవంతుడైన భర్త ముందు అణకువగా ఉంటుంది. గర్విష్ఠి అయిన తన భార్యను అణకువగా చేసుకునే సంతృప్తి కోసం కౌండిన్యుడు తన మొదటి భార్యను పిలిపించాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడి శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఎలుక సహాయం. శంకరాచార్యుల వారు అద్వైత బోధ చేస్తున్న కాలంలో చిదానందస్వామి అనే సన్యాసి బ్రహ్మచారి తన శిష్యవర్గంతో సహా అద్వైత బోధలు అధ్యయనం చేయాలని సంకల్పించాడు. అయితే చిదానందస్వామికి కాని ఆయన శిష్యగణానికి కాని సంస్కృత భాష అంతగా రాదు. ఆ కారణం చేత ఆయన ఒక గ్రామానికి వెళ్ళి అక్కడ ఉండే మహాపండితుణ్ణి తమకందరికీ సంస్కృత భాష నేర్పమని అడిగాడు. పండితుడు సంస్కృతం నేర్పటానికి తనకేమీ అభ్యంతరం లేదన్నాడు. అయితే ఆయన ధోరణి చూస్తే ఎందుకో శంకిస్తున్నట్టు కనిపించాడు. నాకు నా శిష్యులకు సంస్కృతం నేర్పటం గురించి మీకేమైనా అభ్యంతరం ఉన్నట్టయితే చెప్పేయండి అన్నాడు చిదానందస్వామి. మరే అభ్యంతరమూ లేదు. మా ప్రాంతమంతటా క్షామ పరిస్థితి ఏర్పడి ఉన్నది. మీరంతా ఇక్కడ కనీసం ఒక సంవత్సరం పాటుండి దీక్షగా సంస్కృత భాషాధ్యయనం చేయవలసి ఉంటుంది కదా. అంతకాలం పాటు మా గ్రామస్తులు మిమ్మల్నందరినీ భిక్షలతో పోషించగలరా అని నా సందేహం అన్నాడు పండితుడు.
దానికేముంది, దైవేచ్ఛ ఎలా ఉంటే అలా జరుగుతుంది అన్నాడు స్వామి. గ్రామానికి ఒక చివరగా ఒక చిన్న మఠం ఉన్నది. చిదానందస్వామి తన శిష్యులతో ఆ మఠం ప్రవేశించాడు. పండితుడు అక్కడికి వచ్చి స్వామికి సంస్కృత పాఠం చెప్పి వెళ్ళిపోతుండేవాడు. స్వామి శిష్యులు పగటిపూట దూరగ్రామాలకు కూడా వెళ్లి దొరికిన భిక్ష తెచ్చేవారు. దాన్ని అందరూ పంచుకొని తినేవారు. రాత్రిపూట స్వామి తన శిష్యులకు తానానాడు నేర్చుకున్న పాఠం బోధ చేసేవాడు. ఇలా చేయటం చేత అధ్యయనం మరింత చురుకుగా సాగేది. ఇలా ఒక వారం రోజులు గడిచింది. ఒక రాత్రి చిదానందస్వామి తన శిష్యులకు పాఠం చెబుతుండగా ఎక్కడి నుంచో ఒక చిట్టెలుక వారి మధ్యకు ధైర్యంగా వచ్చి ఒక ధాన్యపు గింజను స్వామి దగ్గర పెట్టి వెళ్ళిపోయింది. మరికొంతసేపటికి అది మళ్లీ అక్కడికి వచ్చి మరొక ధాన్యపు గింజను తెచ్చి స్వామి ముందు పెట్టి మళ్లీ వెళ్ళిపోయింది. 2 ఘడియల కాలంలో అది ఇలా 5-6 సార్లు వచ్చి ప్రతిసారి ఒక ధాన్యపు గింజను స్వామి ముందు పెట్టి వెళ్ళిపోయింది. ఇది చాలా అపూర్వం, ఇందులో దైవప్రేరణ ఏదో ఉన్నది అంటూ చిదానందస్వామి దీపం తీసుకుని మఠం బయటకు వచ్చి చిట్టెలుక ఎటుగా వెళుతుందోనని చూశాడు. ఆఖరుసారి ధాన్యం గింజను పెట్టి వెళ్లిపోయే చిట్టెలుక మఠానికి కొంచెం దూరంలో ఉన్న కలుగులో నుంచి పైకి వచ్చి చాలా దూరం నేలపైనే పరిగెత్తి చిట్ట చివరకు మరొక కలుగులోకి దూరి అదృశ్యమైంది. మరి దాని జాడ కనిపించలేదు. అది మాయమైన కలుగు ఎగుడు దిగుడు భూమిలో పాడుబడ్డ దిబ్బల మధ్యగా ఉన్నది. మర్నాడు తెల్లవారగానే చిదానందస్వామి పండితుడి వద్దకు వెళ్లి రాత్రి తాను చూసినదంతా చెప్పి, నిర్జన ప్రదేశం నుంచి ఆ ఎలుక ధాన్యపు గింజలు తీసుకురావటం చూస్తే ఇది పరిశోధించదగిన విషయంలాగా కనిపిస్తున్నది. గ్రామాధికారితో చెప్పి నలుగురు మనుషులను నేల తవ్వటానికి మాట్లాడండి అని సలహా ఇచ్చాడు. పండితుడు గ్రామాధికారి వద్దకు వెళ్లి స్వామి తనతో అన్న విషయమంతా చెప్పాడు. గ్రామాధికారి పలుగులతోనూ పారలతోనూ మనుషులను వెంటపెట్టుకుని మఠానికి వచ్చాడు. చిదానందస్వామి వారందరినీ మఠం వెనుక ప్రాంతానికి తీసుకుపోయి కిందటి రాత్రి చిట్టెలుక ఏ కలుగులోకైతే దూరిందో ఆ కలుగును వాళ్లకు చూపించి ఆ కలుగు వెంబడి తవ్వుకుంటూ పొమ్మన్నాడు. ఒక గంటసేపు తవ్వేసరికల్లా ఒక పాడుపడిన ఇంటి శిథిలాలు భూగర్భంలో కానవచ్చాయి. అది చాలా పెద్ద భవనం అయి ఉండాలి. ఆ భవనంలో ఒక పెద్ద నేలమాళిగ, దాని నిండా అనేక పుట్ల ధాన్యము బయటపడ్డాయి. ధాన్యపు రాశి మీద చిట్టెలుక కూర్చొని నిశ్చింతగా కడుపు నింపుకుంటున్నది. గ్రామాధికారి ఆలస్యం చేయకుండా ఆ ధాన్యమంతా గ్రామానికి చేరవేయించి ఇంటింటికి అవసరమైనంత పంచిపెట్టి మిగిలినది కొట్లలో పోయించాడు. ఆ విధంగా ఆ గ్రామం వాళ్లకు ఆ ఏడు ఆకలి కరువు తీరిపోయింది. మరుసటేడు వర్షాలు బాగా పడి కరువు పరిస్థితి తొలగిపోయింది.